రైళ్లను తనిఖీ చేస్తున్న రైల్వే పోలీసులు. రైల్వే ఎస్పీ శ్రీమతి చౌడేశ్వరి మేడం ఉత్తర్వుల మేరకు సోమవారం స్థానిక ఆదోని రైల్వే స్టేషన్ నందు ఈ తనిఖీలు నిర్వహిస్తున్నట్లు కర్నూలు జిల్లా ఆదోని రైల్వే ఎస్ఐ తెలిపారు. కాగా ఆదోనికి వచ్చే వివిధ రైళ్లను క్షుణ్ణంగా పరిశీలించడం జరిగింది. ఈ సందర్భంగా ఆదోని రైల్వే ఎస్ఐ గోపాల్ మాట్లాడుతూ, సంక్రాంతి పండుగ మరియు రానున్న ఎలక్షన్ కోడ్ కారణంగా ఏ విధమైన కర్ణాటక మద్యం, గంజాయి, ఇతర మత్తు పదార్థాలు తరలించకుండా, చట్టవిరుద్ధమైన ఏ వస్తువులను రైలులో రవాణా జరగకుండా తనిఖీలు నిర్వహించడం జరిగింది. ఎవరైనా ఇలాంటి చర్యలకు పాల్పడితే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని, రైల్వే స్టేషన్లో ఎవరైనా అనుమానితులుగా గుర్తించినట్లయితే వెంటనే మాకు సమాచారం ఇవ్వవలసిందిగా ఎస్ఐ గోపాల్ తెలిపారు. రాత్రిపూట ప్రయాణం చేసే ప్రయాణికులు అప్రమత్తంగా ఉండాలని కోరారు. ప్రతిరోజు గస్తీ ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆదోని railway S I Gopal, head constable Sai మరియు ఇతర సిబ్బంది పాల్గొన్నారు.
సార్.